విలేజ్ నేతాజీ క్లబ్ దగ్గర గణతంత్ర దినోత్సవము వైభవంగా జరుపుకుంటూ నన్ను ఆహ్వానించారు ఇక్కడికి.
నేతాజీ.
ఈరోజు మన స్మృతులు, వీర వీరుల స్మృతులు గుర్తు చేసుకుంటూ ఈ జెండా వందనం చేసుకో జరిగింది. అందుకు గాను నేను ఇక్కడికి వచ్చి మన యూత్లంతా కలిసి వాళ్ళ అభిమానంతో నేను ఇక్కడ రావడం జరిగింది. అందుకని ఈ నేతాజీ యూత్ క్లబ్ చాలా ఎప్పుడు పట్ ప్రతి ఏడాది గొప్పగా చేసుకుంటారు. గణతంత్ర దినోత్సవం కానీ స్వతంత్ర దినోత్సవం కానీ అందరూ కలిసి ఇక్కడ చేసుకుంటారు విలేజ్లో. అందుకు గాను నన్ను పిలిచారు. నేను వచ్చి ఇక్కడ మన అంబేద్కర్ గారి స్మృతులతో ఆయన చేసిన గొప్పతనాన్ని మన యువతంతా చెప్పి చాలా సంతోషపడి అన్నీ స్మరించుకున్నాము. అందుకు గాను నేను ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆయన అంబేద్కర్ గారిని తలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.